Exponents and powers, ఘాతాంకాలు మరియు ఘాతాలు. ఇక్కడ మనకి ఒక లెక్క ఇవ్వడం జరిగింది. Minus four cube into minus four to the power of seven is equal to minus four to the power of two a అయినప్పుడు ఏ విలువ ఎంత అని అడుగుతున్నారు. Minus four cube into minus four to the power of seven is equal to minus four to the power of two a. దీని నుంచి మనం ఏ విలువ కనుక్కోవాలి. ఇది ఏ రూపంలో ఉంది? This is in the form of a to the power of m into a to the power of n. ఇలా ఉంటే మనం ఏం చేస్తాం? బేసులు సమానంగా ఉన్నాయి కాబట్టి మధ్యలో ఇంటూ ఉంది కాబట్టి ఒక బేస్ రాసుకుని పవర్స్ని కలుపుతాం. ఇంటూ ఉన్నప్పుడు ఎం ప్లస్ ఎన్ అని రాసుకుంటాం. ఇది ఎక్స్పోనెంట్స్ అండ్ పవర్స్లో ఒక principle. A to the power of m into a to the power of n is equal to a to the power of m plus n. ఇక్కడ ఏ అంటే మైనస్ నాలుగు, ఎం అంటే మూడు, ఎన్ అంటే ఏడు. దీన్ని ఈ ప్రిన్సిపల్ రూపంలో రాద్దాం. అంటే మైనస్ ఫోర్ క్యూబ్ ఇంటూ ఉంది కాబట్టి ప్లస్ సెవెన్. ఇప్పుడు చూడండి, a to the power of m plus n ఆ రూపంలోకి వచ్చింది. Is equal to ఏముంది? మైనస్ ఫోర్ పవర్లో టూ ఏ ఉంది. Minus four whole to the power of three plus seven ten is equal to minus four whole to the power of two a. ఇది సింగిల్ టర్మ్, ఇది కూడా సింగిల్ టర్మ్. మధ్యలో is equal to ఉన్నప్పుడు బేసిస్ ఈక్వల్గా ఉన్నప్పుడు రెండింటిని క్యాన్సిల్ చేస్తాం. ఇంకేం మిగిలింది? Ten is equal to two a మిగిలింది. దీని అర్థం ఏంటి? Two a is equal to ten. కుడివైపున ఉన్నటువంటి దాన్ని ఎడమవైపున రాసాం, ఎడమవైపున ఉన్నటువంటి దాన్ని కుడివైపున రాసాం. మధ్యలో is equal to ఉంది కాబట్టి టూ ఏ అంటే అర్థం ఏంటి? టూ ఇంటూ ఏ అని అర్థం. Is equal to ten. మనకు కావాల్సింది ఏ విలువ? A is equal to ten into two becomes divide by two if it comes to the right side of the is equal to. A is equal to two టెన్లో ఫైవ్ టైమ్స్ పోతుంది, two five are ten. Therefore the value of a is five. మనకేమని ఇచ్చారు? Minus four cube into minus four to the power of seven is equal to minus four to the power of two a అని ఇచ్చినప్పుడు ఏ విలువ ఎంత వచ్చింది మనకి? ఫైవ్ వచ్చింది. A is equal to five. ఈ లెక్కను మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి.